హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక బిజినెస్ అంటే మీ దగ్గర ఒక పదివేల నుంచి ముప్పై వేలు వరకు ఎంత ఉన్నా కూడా ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది ఈ బిజినెస్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నెక్స్ట్ మీలో చాలామంది విలేజ్లో కూడా ఏదైనా బిజినెస్ ఉంటే చెప్పండి అని అడుగుతుంటారు. విలేజ్లో కూడా ఇది సక్సెస్ అవుతుంది. విలేజ్, సిటీ, టౌన్ ఎక్కడైనా దీన్ని మీరు సేల్ చేసుకోవచ్చు. ఒక చిన్న వ్యాపారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే స్పైసెస్ వేసి పెట్టుకునే కంటైనర్స్ అన్నమాట. చిన్న కంటైనర్స్ అంటే మీకు చిన్న బాటిల్ టైప్లో ఉంటుంది కదా ఇంట్లో, దానికి ఒక మూత ఉంటుంది. దాంట్లో ఇప్పుడు చూడండి, మీకు అమెజాన్లో అది అర డజన్ వచ్చి మూడు వందల అరవై రూపాయలు. సేమ్ ఇలాంటి అంటే మీకు చూపిస్తున్నాను చూడండి వీడియో, అదే అంటే ఆరు బాటిల్స్ ఆరు కంటైనర్స్ వచ్చి మూడు వందల అరవై. ఆ సైజు వచ్చి వన్ ట్వంటీ ఎంఎల్ సైజ్. అంటే దీంట్లోనే మీకు టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక రేటు ఉంటుంది, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక రేటు ఉంటుంది, త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఒక రేటు ఉంటుంది. అంటే మీకు టూ ఫిఫ్టీ గ్రామ్ ఏదైనా తెచ్చారంటే అది వేసి పెట్టుకోవడానికి దీనికన్నా పెద్దది, ఇదేమో చిన్నదనమాట. అన్నీ మీకు సాల్ట్ కావచ్చు, పెప్పర్ కావచ్చు, జీలకర్ర, మిరియాలు, మీకు ఏవైనా సరే స్పైసెస్ ఏదైనా సరే వేసి పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరికి కిచెన్లో ఇటువంటిది అవసరం. ఇవి డీమార్ట్లో చూసుకున్నా కూడా మీకు రేట్ ఎక్కువే ఉందన్నమాట. పెద్ద సైజు ఉంటుంది, చిన్న సైజు లేదు డీమార్ట్లో. చిన్న సైజు ఉన్నా కూడా కాస్ట్ ఎక్కువ ఉంది. సో ఇటువంటివి మనం మనకి పది రూపాయలకే దొరుకుతుంది. సో ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పాను, అర డజన్ అమెజాన్లో మీకు స్క్రీన్ షాట్ పెట్టాను, మూడు వందల అరవై రూపాయలు. మనకి ఒక్కటి పది రూపాయలకి దొరుకుతుంది, అంటే ఆరు అరవై రూపాయలే అనమాట. కానీ ఆన్లైన్లో మూడు వందల అరవై రూపాయలు ఉంది. మీకు డీమార్ట్లో కూడా ఈ సైజ్ దొరకదు, వన్ ట్వంటీ ఎంఎల్ దొరకదు, పెద్ద సైజు ఉంటుంది, కాస్త ఎక్కువ కాస్ట్ ఉంటుంది. కనుక మనం ఇటువంటిది తీసుకొని వచ్చి అదే టెన్ రూపీస్ ఐటమే తీసుకొని వచ్చి ఇప్పుడు ఎవరింటికి తీసుకొని వెళ్ళినా ఖచ్చితంగా ఒక డజన్ అయినా తీసుకొని వెళ్తారు. మీరు డజన్ తీసుకొని వెళ్ళేలా చేయాలి. ఏం చేయాలంటే ఇటువంటి బాటిల్స్ విడిగా తెచ్చి ఆ పన్నెండు పన్నెండు బాటిల్స్ ఒక ప్లాస్టిక్ కవర్, మీరు ఆ షాప్స్ ఉంటాయి కదా, మీకు క్యాటరింగ్ సామాన్లు మొత్తం అమ్ముతారు. అంటే మీకు డిస్పోజబుల్ ప్లేట్లు, గ్లాసులు, టీ గ్లాసులు, నార్మల్ అటువంటిది అమ్ముతారు చూడండి. మీ ఊళ్ళో అంటే లేకపోతే టౌన్లో ఎక్కడ అమ్ముతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద కవర్ కావాలి, ఒక కిలో రెండు కిలోలు అంటే తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని ఒక్కొక్క కవర్లో పన్నెండు బాటిల్స్ నింపండి. పన్నెండు బాటిల్స్ దాంట్లో ఏది ఇటువంటి కంటైనర్స్, స్పైస్ వేసి పెట్టుకునే కంటైనర్స్ పన్నెండు నింపి ఒక అంటే డజన్ రెండు వందల నలభై రూపాయలు లేదా రెండు వందల యాభై రూపాయలు డజన్. అంటే మీకు డజన్ రెండు వందల యాభై అంటే ఆటోమేటిక్గా వాళ్ళు డజనే తీసుకునే ఆప్షన్ ఉంటుంది, అర డజన్ తీసుకునే ఆప్షన్ ఉండదన్నమాట. ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. సో ఇంట్లో ఎవరికైనా ఇది ఖచ్చితంగా అవసరం, ఓకేనా. మీకు ఆ టెన్ రూపీస్కి ఇంతకన్నా కాస్త పెద్ద బాటిల్సే వస్తాయి. మీకు ఆన్లైన్లో అమెజాన్లో చూపించాను కదా వన్ ట్వంటీ ఎంఎల్, దానికన్నా పెద్దది టూ హండ్రెడ్ ఎంఎల్ఏ వచ్చేస్తుంది మీకు టెన్ రూపీస్కి. సో ఈ విధంగా నింపితే రెండు వందల యాభై రూపాయలు ఒక సెట్, అంటే ఒక కవర్ ఇస్తే రెండు వందల యాభై రూపాయలు అనమాట. ఇలా ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఫస్ట్ మీ దగ్గర అమౌంట్ ఒక ఇరవై వేలు ఉందనుకుందాం, ఓకేనా? ఆ ఇరవై వేలకు మీరు తెస్తున్నారంటే ఎన్ని బాటిల్స్ వస్తాయి? రెండు వేల బాటిల్స్ వస్తాయి. ఒక బాటిల్ ఖరీదు రేట్ పది రూపాయలు చెప్పా. పది రూపాయలు ఒక బాటిల్ అంటే రెండు వేల బాటిల్స్ ఇరవై వేల రూపాయలు. సో రెండు వేల బాటిల్స్ మీరు తీసుకొని వచ్చారంటే ఈ విధంగా డజన్ చొప్పున, లేకపోతే పది బాటిల్స్ రెండు వందల యాభై అమ్మారంటే మీకు అంటే పది బాటిల్స్ పది బాటిల్స్ ప్యాక్ చేస్తే మొత్తం ఎన్ని ప్యాక్స్ వస్తాయి మీకు? సుమారు అంటే మీకు ఇరవై వేలకి రెండు వేల బాటిల్ వస్తాయి, అంటే రెండు వందల ప్యాకెట్లు వస్తాయి. ఒక ప్యాకెట్లో మనం పది వేసామనుకోండి, ఒక ప్లాస్టిక్ కవర్లో పది నింపి రెండు వందల యాభైకి ఇచ్చేస్తే మీకు రౌండ్ ఫిగర్గా చెప్తే లెక్కలు అర్థమవుతుందని చెప్తున్నా. రెండు వందల ప్యాకెట్లు అంటే ఒక ప్యాకెట్లో పది ఉంటాయి, రెండు వందల ప్యాకెట్లో రెండు వేల బాటిల్స్. ఆ రెండు వేల బాటిల్స్ని మీరు యాక్చువల్లీ పది బాటిల్ రెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారంటే ఒక బాటిల్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది, కరెక్టా? సో మీకు ఆ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే ఫిఫ్టీన్ రూపీస్ ప్రాఫిట్ ఒక బాటిల్ అమ్మితే మీకు అంతే కదా. పది రూపాయలకి తెచ్చారు, ఇరవై ఐదు రూపాయలు ఒక బాటిల్ పడింది. పదిహేను రూపాయలు ఒక బాటిల్ అమ్మితే, అలా రెండు వేల బాటిల్ అమ్మితే రెండు వేలు ఇంటూ పదిహేను ఒకసారి లెక్కేసుకోండి, ముప్పై వేల రూపాయలు. అంటే ఇరవై వేల రూపాయలు పెట్టి మీరు బాటిల్స్ తీసుకొని వచ్చి ఇక్కడ సేల్ చేస్తే యాభై వేలు వస్తుంది. ఆ యాభై వేలల్లో ఇరవై వేలు అనేది మీ పెట్టుబడి, ముప్పై వేలు అనేది మీ ప్రాఫిట్. సో ఒక చిన్న బిజినెస్, మీరు ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పనిలో, ఎక్కువ మార్కెటింగ్ కష్టాలు లేవు. జనాలకి చెప్పి అంటే అర్థం చేసుకునేలా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మసాలా వేసుకునే బాటిల్స్, ఇంట్లో ఏవైనా స్టోర్ చేసుకునే కంటైనర్స్, స్పైస్ జార్స్ అనమాట. సో ఎక్కడ పెట్టినా మీరు విలేజ్ అంటే ఒక పెద్ద విలేజ్ ఎంచుకొని చక్కగా ఒక టేబుల్ వేసి బాటిల్స్ వేసేయడమే అనమాట. అంటే నేను ఆల్రెడీ మీకు ఒక కాన్సెప్ట్ కూడా చెప్పాను. సండే సండే మీకు మార్కెట్లో, సండే మార్కెట్లో వాటర్ బాటిల్స్ అమ్ముతున్నారు. ఫ్రిడ్జ్లో మనం పెట్టుకుంటాం కదా వాటర్ నింపి, ఆ బాటిల్స్ అన్ని కలర్స్లోనూ లభ్యమవుతాయి. ఒక బాటిల్స్ అంటే ఒక బాటిల్ ముప్పై రూపాయలు. ఎంత బిజినెస్ అనుకున్నారు? ఆ బాటిల్ అంతమంది కొంటారని నాకు కూడా తెలియదు. ప్రతి ఆదివారం వేస్తారనమాట. ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం ఆ వాటర్ బాటిల్ కొనడానికి అంతమంది జనం ఫుల్గా, ఎంతమంది అది కొంటూనే ఉన్నారనమాట. ఇప్పుడు ఈ వారం కొన్నారు, ఇంకో వచ్చే వారం వేరే వాళ్ళు వస్తారు కదా మార్కెట్కి, అలా అనమాట. ఆదివారం అన్ని బాటిల్స్ సేల్ అవుతుంది అనుకోలే. వాళ్ళు ఏం చేశారు, కింద ఒక ప్లాస్టిక్ పట్ట వేశారు టార్పాలిన్ టైప్లో, దానిపైన బాటిల్స్ మొత్తం కుప్పలు తెప్పలుగా వేసారు ఆటోలో తెచ్చి. నచ్చిన కలర్స్ వాళ్ళకి ఏ ఏ కలర్ బాటిల్స్ కావాలో అవి తీసుకొని వెళ్ళిపోతున్నారు వాటర్ బాటిల్స్ జనాలు. ముప్పై రూపాయలు ఒకటి, ఎన్ని బాటిల్ అయినా తీసుకొని ఇష్టం, బేరం ఆడేది ఏం ఉండదన్నమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే సేమ్ అదే కాన్సెప్ట్, కాకపోతే మనం కింద వేయకుండా, ఇది చిన్న చిన్న కంటైనర్స్ కనుక కింద వేయకుండా ఒక టేబుల్ పెట్టి టేబుల్ మీద మొత్తం బాటిల్స్ వేసేయడమే అనమాట. జనాలకి ఎన్ని బాటిల్స్ అంటే ఆ ప్యాకెట్ నింపి వరుసగా పెట్టేయడం, పేర్చి పెట్టేయడం. సో జనాలకి ఎన్ని కావాలో అన్నీ తీసుకుంటారు, అన్ని ప్యాకెట్స్ తీసుకుంటారు. ఒక ప్యాకెట్ రెండు వందల యాభై, దాంట్లో పది ఉంటాయి అని చెప్పడమే కరెక్ట్గా. సో చాలామంది తీసుకుంటారు.
నెక్స్ట్ ఇది ఎక్కడ తీసుకోవాలి చూడండి. ఇది చెన్నై, బెంగళూరు, మీకు హైదరాబాద్ మూడు చోట్ల కూడా మ్యానుఫ్యాక్చరర్సే ఉన్నారు. మ్యానుఫ్యాక్చరర్స్ బిఫోర్ మీరు ఇంత ఆర్డర్ కావాలి ఇంత అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చే అంటే వాళ్ళ దగ్గర ఉంటాయి, స్టాక్ ఉంటే స్టాక్ ఇచ్చేస్తారు, లేకపోతే వన్ ఆర్ టూ డేస్లో అరేంజ్ చేస్తారు, రమ్మని చెప్తారు. ఆ టైంలో మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు కూడా. సో మ్యాక్సిమం ఇటువంటి కంటైనర్స్ బోల్డ్ అన్ని స్టాక్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, ఏ సైజు కావాలన్నా కూడా ఆ సైజు. నెక్స్ట్ ఎలా వాళ్ళ వాళ్ళని అప్రోచ్ అవ్వాలి అంటే మీరు గూగుల్లో స్పైస్ కంటైనర్స్ మ్యానుఫ్యాక్చరర్ అని మీరు టైప్ చేసినా చాలు, ప్లాస్టిక్ బాటిల్స్ మ్యానుఫ్యాక్చరర్స్ అని టైప్ చేసినా మీ ప్రాంతానికి ఏది దగ్గర మీకు plastic bottles manufacturers in Hyderabad అని కొట్టినా, చెన్నై అని కొట్టినా, బెంగళూరు అని కొట్టినా మీకు ఏది దగ్గర, మీది ఏ జిల్లానో మీకు దగ్గరలో వాళ్ళ ఆప్షన్ మొత్తం కూడా గూగుల్లో చూపిస్తుంది. చక్కగా దాంట్లో అడ్రస్లు ఉంటాయి, ఫోన్ నెంబర్లు ఉంటాయి, వెబ్సైట్లు ఉంటాయి. చక్కగా ఆ వెబ్సైట్లోకి వెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళ mobile number, address, A to Z details ఉంటాయి. పాపం చాలామంది నా దగ్గర ఫోన్ నెంబర్స్ ఇవ్వట్లేదు, అడ్రస్ ఇవ్వట్లేదు. కనీసం గూగుల్ కూడా చేయడానికి ఏం పోయింది? ప్రతి కంపెనీ ఇప్పుడు వాళ్ళకన్నీ సొంతంగా వెబ్సైట్లు మెయింటైన్ చేస్తున్నాయి. ఆ వెబ్సైట్లో A to Z address, locations కూడా ఉంటాయన్నమాట. గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా మనం చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. Mobile numbers A to Z ఉంటాయి. అదే నేను చెప్తాను, ప్రతి బిజినెస్లోనూ మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేయాలి అని. కనీసం ఇది ఎలా కనుక్కోవాలి అనేది కూడా తెలియకపోతే అటువంటి ప్రోడక్ట్ ఒక లక్షకో రెండు లక్షలకో తీసుకుని వచ్చి ఎలా మార్కెటింగ్ చేస్తారు? అది ఇంతకన్నా కష్టం కదా. ఫ్రీగా మనం గూగుల్లో వెతకడమే కష్టం అనుకున్నప్పుడు ఆ రెండు లక్షలు మూడు లక్షలు సరుకు తెచ్చి ఇక్కడ ఎలా మార్కెట్ చేస్తారు? అది ఇంకా చాలా కష్టమైన పని. కనుక ప్రతి బిజినెస్లోనూ గ్రౌండ్ రీసెర్చ్ అనేది మీరు చేయాలి, ఎందుకంటే మీరు దిగబోతున్నారు ఈ బిజినెస్లో. కనుక మీరు గ్రౌండ్ రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.